Hello viewers, welcome back to our channel. So చాలామంది మన ప్రీవియస్ వీడియో కింద కామెంట్లు అయితే చేయడం జరుగుతూ ఉంది. సో మా జిల్లా నుంచి ఎంత కట్ ఆఫ్ ఉంది, మా కేటగిరీ నుంచి ఎంత కట్ ఆఫ్ ఉంది, మాకు ఉద్యోగం వస్తుందా రాదా అని చెప్పేసి చాలామంది అయితే మనకు కామెంట్లు అయితే చేస్తూ ఉన్నారు. సో వాళ్ళకి నేను చెప్పేది ఒకటే, మీరు ఖచ్చితంగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. 100కు 100% మీకు జాబ్ వస్తుందా రాదా అనేది మీ అంతకు మీరే నిర్ణయించుకుంటారో, మీకే తెలుస్తుంది. సో నేను చెప్పే ఈ పద్ధతి ప్రకారం మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మీకు జాబ్ వస్తుందా రాదా అనేది మీకే అర్థమవుతుంది. మీరు ఎవరికి కామెంట్ చేయాల్సిన అవసరం లేదు, ఎవరికి కూడా అడగాల్సినటువంటి అవసరం లేదు. సో రిజల్ట్ రాకంటే ముందే మీకు ఉద్యోగం వస్తుందా రాదా అనేది మీరే తెలుసుకోవచ్చు చాలా ఈజీగా. సో కాబట్టి నేను చెప్పేటటువంటి ఈ యొక్క పద్ధతిని మీరు మిస్ కాకుండా, అంటే స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు, ఎండింగ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. మీరు ఎక్కడ స్కిప్ చేసినా మీకు అర్థం కాదు. సో కాబట్టి ఇక్కడైతే చూడండి, సో స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇకపోతే ఇది వచ్చేసి మనకి గ్రూప్ 4 సర్వీస్ నుంచి మనకు వచ్చినటువంటి నోటిఫికేషన్ 2022లో. సో ఈ నోటిఫికేషన్ మనం ఒకసారి చూసుకున్నట్టయితే, సో ఖచ్చితంగా చూడాల్సిందే. ఈ నోటిఫికేషన్ ద్వారానే మీకు తెలుస్తుంది మీకు జాబ్ వస్తుందా రాదా అనేది. అది 120 మార్కులు వచ్చిన వాళ్ళకి రావచ్చు, అండ్ అలాగే 200 మార్క్స్ వచ్చిన వాళ్ళకి రావచ్చు, 150 మార్కులు వచ్చిన వాళ్ళకి రావచ్చు. ఏ విధంగా వస్తుందో నేను ఇప్పుడు చెప్తా. సో కాబట్టి మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఇకపోతే మనకి టోటల్ వేకెన్సీస్ చూసుకుందాం ఒకసారి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి టోటల్ వేకెన్సీస్ మనకి, సో మీరు ఇక్కడ చూడొచ్చు, మనకి 8000 చేంజ్ ఉన్నాయి. సో ఇక్కడ చూడొచ్చు 8039 టోటల్గా మనకి 8039 ఉద్యోగాల భర్తీకై ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఆ నోటిఫికేషన్కి మనకి రిజల్ట్ వచ్చింది. మీ ర్యాంకులు మీకు తెలుసు. అండ్ అలాగే సో ఇక్కడ చూసుకున్నట్టయితే మరి 8039 పోస్టులను ఏ విధంగా ఫిలప్ చేయబోతున్నారు, ఏ విధంగా సెలెక్ట్ చేశారు అంతమందిని అని అంటే, సో చూడండి, మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనకి కమ్యూనిటీని తీసుకుంటారు. సో కమ్యూనిటీని ఫస్ట్ కమ్యూనిటీ, దాని తర్వాత కమ్యూనిటీలో జెండర్ని, జెండర్ తర్వాత మీ యొక్క డిస్టిక్ని డిస్టిక్ వైజ్గా, అండ్ దాని తర్వాత physical handicapped, EWS, sports category ఏవైతే మీకు కోటాలు మీకు అర్హులో వాటిని యాడ్ చేస్తారు. సో ఈ విధంగా అయితే యాడ్ చేస్తారనమాట. సో కాబట్టి మీరు ఫస్ట్ ఏం చేయాలి అని అంటే, మీరు చేయాల్సినటువంటి విషయం ఏంటి అని అంటే, ఫస్ట్ మీరు మీ యొక్క కేటగిరీ ఏంటో ఆ కేటగిరీని సెలెక్ట్ చేసి పెట్టుకోండి. అండ్ అలాగే మీ యొక్క జెండర్ మేలా ఫీమేలా, అండ్ అలాగే మీ యొక్క డిస్టిక్, ఇవి మెయిన్ ఇంపార్టెంట్. సో ఇవి మూడు మీకు ఆల్రెడీ తెలిసి ఉంటాయి కాబట్టి ఈ పద్ధతిన మీరు ఖచ్చితంగా మీకు జాబ్ వస్తుందా రాదనేది ఇప్పుడే మీరు తెలుసుకుంటారు. సో నేను అది తెలియజేస్తా. అండ్ ఇక్కడ చూడండి ఇంకొకటి, సో అది తెలుసుకునే కంటే ముందు ఇక్కడ మనకు ఒక నోట్ ఇచ్చారు. ఇక్కడ చూడొచ్చు మీరు, అంటే 8039 ఉద్యోగాలలో మనకి ఇక్కడ నోటు కూడా ఇచ్చారు. ఏమి ఇచ్చారు అని అంటే, పోస్ట్ కోడ్ నెంబర్ 11, 55, 75 అండ్ అలాగే 88, ఇక్కడ చూసుకున్నట్టయితే 93, 94. ఈ యొక్క పోస్ట్ కోడ్ ఉద్యోగాలకి అండ్ అలాగే ఇక్కడ చూడొచ్చు. సో ఈ పోస్ట్ కోడ్ అంటే మీకు ఇక్కడ అర్థం కాని వాళ్ళకి, అంటే పోస్ట్ కోడ్ అంటే తెలియని వాళ్ళని చూడండి, ఇక్కడ ఇది సీరియల్ నెంబర్ ఉంటుంది కదా, పోస్ట్ కోడ్ ఇదే అనమాట మనకి. సో ఇవన్నీ పోస్ట్ కోడ్లు అనమాట, 95, 93, 92 ఇవన్నీ కూడా పోస్ట్ కోడ్లు. సో ఈ పోస్ట్ కోడ్లు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఈ పోస్ట్ కోడ్లో ఉన్నటువంటి ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో ఆ ఉద్యోగాలు కేవలం ఉమెన్స్కి మాత్రమే చెందినవి అని అయితే మనకి నోట్లో అయితే ఇవ్వడం జరిగింది. సో కాబట్టి మీరు ఇక్కడ ఉమెన్స్కి కొంచెం ఎక్కువగా ఉన్నాయి ఉద్యోగాలు. సో కాబట్టి ఈ వీటికి బాయ్స్ not applicable అనమాట. కాబట్టి సో ఇక్కడ ఇది అయితే మీరు ఒకసారి చూసుకోండి. నేను అంటే చెప్పే పద్ధతిని మీరు చెక్ చేసుకునే కంటే ముందు ఈ పోస్టులను మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి. మళ్ళీ ఎందుకు అనంటే ఈ పోస్టులతో కూడా కలుపుకొని మీ యొక్క ర్యాంకుని పోల్చుకొని చూసుకున్నట్లయితే మళ్ళీ మీరు తప్పుగా దీనిని చేసినట్టు అవుతుంది. కాబట్టి సో ఆ విధంగా కాకుండా ఇవి మైనస్ చేసుకొని బాయ్స్ అయితే ఈ యొక్క పోస్ట్ కోడ్లని చూసుకొని ఆ పోస్టులను మైనస్ చేసుకొని మీరు చెక్ చేసుకోవాలి మీ యొక్క స్టేటస్ని. సో ఏ విధంగా మీరు మీ యొక్క స్టేటస్ని చెక్ చేసుకోవాలి ఇప్పుడు చెప్తాను. సో ఇకపోతే మీరు ఏం చేయాలి అని అంటే సో టోటల్గా మనకి కమ్యూనిటీ అండ్ అలాగే జెండరు, డిస్టిక్, మీ యొక్క ర్యాంకుని బట్టి మిమ్మల్ని అయితే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఆల్రెడీ డిస్టిక్ వైజ్గా, జెండర్ వైజ్గా అండ్ అలాగే కమ్యూనిటీ వైజ్గా మనకు నోటిఫికేషన్లో ఆల్రెడీ వాళ్ళే విడదీసి మనకి విడమర్చి మనకి ఏ జిల్లాలో ఏ ఏ కమ్యూనిటీకి ఏ ఏ జెండర్కి ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయి అని అయితే మనకు పర్టికులర్గా అయితే ఇవ్వడం జరిగింది. సో నేను ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. సో కాబట్టి మీరు ఏం చేయాలి అని అంటే టోటల్గా మీరు చేయాల్సినటువంటి పని ఏంటి అని అంటే ఇక్కడ చూడండి. సో మనకి ఇది పోస్ట్ కోడ్ 1 అండ్ అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది పోస్ట్ కోడ్ 2 అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది పోస్ట్ కోడ్ 3 అన్నమాట. ఈ విధంగా మనకి ఒక్కొక్క పోస్ట్కు సంబంధించి పర్టికులర్ వివరాలు అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి సో ఇక్కడ నేను ఎగ్జాంపుల్ ఒకటి చూపిస్తా చూడండి. మనకి OC, EWS, BCA, BCB, BC ఈ విధంగా మొత్తం కేటగిరీస్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే మీరు ఏం చేయాలి అని అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఓసీ ఉండరు అనుకోండి. సో ఓసీ నుంచి ఎవరైనా ఒకరు జెంట్స్ ఉండరు అని అనుకుంటే, సో ఓసీ నుంచి జెంట్స్ ఉంటే వాళ్ళు ఏం చేయాలంటే మీకున్నటువంటి మీ జిల్లాలో, నేను ఆల్రెడీ పీడిఎఫ్ మన టెలిగ్రామ్ గ్రూప్లో జిల్లా వైజ్గా మొత్తము పీడిఎఫ్ అయితే అక్కడ సెండ్ చేయడం జరిగింది. అక్కడికి వెళ్ళి మీ జిల్లాకు సంబంధించినటువంటి మీ యొక్క పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకొని అక్కడ మీరు చెక్ చేసుకోండి. మీ జిల్లా స్థాయిలో మీ కమ్యూనిటీలో ఎంతమంది ఉన్నారు, మీ జిల్లా స్థాయిలో మీ కమ్యూనిటీలో ఓసీ ఉంటే ఓసీ నుంచి ఎంతమంది ఉన్నారు, ఎన్ని ర్యాంక్స్ ఉన్నాయి అంటే ఆ ర్యాంకులను బట్టి మీ కమ్యూనిటీలో మీరు ఏ స్థానంలో ఉన్నారో మీరు ఒకసారి అయితే ఒక నోట్బుక్ తీసుకొని రాసి పెట్టుకోండి పక్కలో. సో మీరు రాసి పెట్టుకోండి మీ కమ్యూనిటీలో మీరు ఏ స్థానంలో ఉన్నారో గుర్తుపెట్టుకోండి. ఓకే, అండ్ అలాగే మీ కమ్యూనిటీలో మీ యొక్క జెండర్లో, మీ కమ్యూనిటీలో మీ జిల్లాలో మీ జెండర్లో మీరు ఎన్నో స్థానంలో ఉన్నారో, ఎన్నో ర్యాంక్లో ఉన్నారో ఆ స్థానాన్ని మీరు రాసి పెట్టుకోండి. ఓకే, ఆ ఒక నోట్స్ తీసుకొని ఈ విధంగా అయితే రాసి పెట్టుకోండి. ఈ యొక్క నోటిఫికేషన్ కూడా నేను మన టెలిగ్రామ్ గ్రూప్లో సెండ్ చేశాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని ఇది ఓపెన్ చేసుకోండి. అండ్ అలాగే అది కూడా మీ జిల్లాకు సంబంధించినటువంటి ఆ పీడిఎఫ్ను కూడా ఓపెన్ చేసుకొని, నేను ఇప్పుడు ఇంతకుముందు చెప్పాను కదా, మీ జిల్లా అండ్ అలాగే మీ కమ్యూనిటీ, మీ జెండర్, ఈ వైజ్గా మీకు మొత్తం ఎంతమంది ఉన్నారు మీ జిల్లాకు సంబంధించి, మీ కమ్యూనిటీకి సంబంధించి, మీ జెండర్కి సంబంధించి అది ఒక నోట్బుక్లో రాసుకొని మీరు ఏ స్థానంలో ఉన్నారు, ఆ లిస్టులో మీరు ఏ స్థానంలో ఉన్నారో మీరు అది ఒక పక్కకు రాసి పెట్టుకోండి. రాసి పెట్టుకున్న తర్వాత మీరు ఏం చేయాలి అంటే, సో ఈ మొత్తం ఉద్యోగాలు ఉన్నాయి కదా, ఈ లిస్ట్ ఉంది కదా, ఈ లిస్టులలో మీరు ఓసీకి సంబంధించి, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఓసీ అని చెప్తున్నా, మీ కేటగిరీ వైజ్గా మీరైతే చూసుకోండి. ఓసీ కేటగిరీలో అండ్ అలాగే ఈ ఓసీ కేటగిరీలో జెంట్స్ కేటగిరీలో, ఓకే, ఓసీ నుంచి జెంట్స్ కేటగిరీలో మీకు మీ జిల్లాను ఎంపిక చేసుకోమన్నాను, చెప్పాను కదా ఎంపిక చేసుకోమని. సో ఫర్ ఎగ్జాంపుల్ ఆదిలాబాద్ అనుకుందాం. సో ఓసీ కేటగిరీలో ఆదిలాబాద్ జిల్లాలో జెంట్స్లో మీకు ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయో మీరు ఈ విధంగా మీరు ఇక్కడ ఒక నోట్స్ తీసుకొని మీరు సెలెక్ట్ చేసి పెట్టుకోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాము, పోస్ట్ కోడ్ 2లో ఓసీ జెంట్స్లో వచ్చేసి మనకి ఇక్కడ చూడొచ్చు 1 ఉంది, అంటే ఒకటి ఉంది అన్నమాట, మనకి ఒక పోస్ట్ ఉంది ఇందులో. అంటే సెకండ్ పోస్ట్ కోడ్లో మనకు ఒక పోస్ట్ ఉంది. అండ్ అలాగే థర్డ్ వన్లో చూద్దాం ఒకసారి, ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి. అంటే ఇలా ఈ విధంగా అన్ని జిల్లాల వాళ్ళు మీరు చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో పోస్ట్ కోడ్ 3లో వచ్చేసి మనకు ఓసీ జెంట్స్లో వచ్చేసి మనకి ఆదిలాబాద్ నుంచి చూడొచ్చు, మళ్ళీ ఇక్కడ ఒకటి ఉంది. అంటే అక్కడ పోస్టు కోడ్ 2లో, అంటే పోస్ట్ 2లో ఒకటి ఉంది, అలాగే పోస్ట్ 3లో ఒకటి ఉంది, అంటే మొత్తం ఎన్ని 2. ఈ విధంగా మళ్ళీ నెక్స్ట్ పోస్టు కోడ్ 4, ఈ పోస్ట్ కోడ్ 4లోకి వెళ్ళి ఓసీ అండ్ డిస్టిక్ వచ్చేసి మనకి ఆదిలాబాద్ డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాలి. సో ఆదిలాబాద్ డిస్టిక్లో మీకు ఎన్ని ఉన్నాయి, ఓకే, జెంట్స్లో ఎన్ని ఉన్నాయి, 3. అంటే ఇంతకుముందు ఒక 2, ఇది ఒక 3, 5. ఈ విధంగా ఈ మొత్తం ఇక్కడ ఇచ్చినటువంటి నోటిఫికేషన్లు ఉన్నటువంటి మొత్తం ఖాళీలను మీరు ఈ మొత్తం కూడా ఒక నోట్బుక్లో రాసుకోవాలి. సో ఈ విధంగా రాసుకున్న తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ఆ ఓసీ కేటగిరీలో జెంట్స్కి సంబంధించి ఒక 100 ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయని అనుకుందాం. ఈ 8000 ఖాళీలలో ఒక 100 ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయని అనుకుందాం. సో మీ జిల్లా వైజ్గా అయితే అక్కడ ఏం చేయాలి అంటే మీ స్థానం ఎంత ఉందో మీరు అక్కడ చూసుకోవాలి, మీ జిల్లా వైజ్గా, మీ కమ్యూనిటీలో, మీ జెండర్లో. ఒకవేళ 70వ స్థానం ఉంది అని అనుకుందాం, మీకు సంబంధించి ఇక్కడ ఎన్ని ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి, 100 ఉన్నాయి. 100లో మీది 70వ స్థానం ఉందని అంటే మీకు జాబ్ ఖచ్చితంగా వస్తుందని అర్థం. ఈ విధంగా అనమాట. అంటే 100 కంటే ఎక్కువ ఉంది, ఒకవేళ 120 స్థానంలో ఉంది అని అనుకుంటే మీకు ఖచ్చితంగా జాబ్ రాదు. ఈ విధంగా రిజర్వేషన్ ప్రకారం మిమ్మల్ని అయితే ఎంపిక చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. సో ఇందులో మీరు కొన్ని చూసుకోవాలి. నేను ఇంతకుముందు చెప్పిన కదా, పైన ఇచ్చినటువంటి నోట్లో పోస్ట్ కోడ్లో కొన్ని ఉమెన్స్కి సంబంధించినవి ఉన్నాయని చెప్పేసి.
ఆ విధంగా అయితే మీరు చూసుకోవచ్చు అనమాట. కాకపోతే ఇక్కడ చూడొచ్చు కొన్ని మనకు డిఫరెన్స్ ఉన్నాయి. సో పోస్ట్ కోడ్ 1 చూసుకుంటే ఇక్కడ మీరు కన్ఫ్యూజ్ కావద్దు, ఇక్కడ క్యాడర్ వైజ్గా ఇవ్వడం జరిగింది. పోస్ట్ కోడ్ అంటే మనకు డిస్టిక్ ఇవ్వకుండా, సో ఇక్కడ క్యాడర్ వైజ్గా ఇవ్వడం జరిగింది అనమాట. సో క్యాడర్ వైజ్గా అంటే మనం ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ క్యాడర్ 1కి ఏ ఏ జిల్లాలు వస్తాయి ఇక్కడ చూడొచ్చు. మనకి క్యాడర్ 1కి ఏ జిల్లాలు వస్తాయి, క్యాడర్ 2కి ఏ జిల్లాలు వస్తాయి అంటే 4 4 జిల్లాలు కలిపి ఒక క్యాడర్. అంటే 4 జిల్లాలలో ఉన్నటువంటి, ఫర్ ఎగ్జాంపుల్ ఓసీ తీసుకుంటే 4 జిల్లాలలో ఉన్నటువంటి ఓసీలు ఏదైతే ర్యాంక్ ఉంటుందో ఆ ర్యాంకులో మీరు ఎన్నో స్థానాలు ఉన్నారో చూసుకోండి. మొదటి స్థానంలో ఉంటే ఈ జాబ్ మీకే వస్తుంది అనమాట. ఒకవేళ జెంట్స్లో ఉంటే ఇక్కడ జెంట్స్లో లేవు, 0 ఉంది. ఈ విధంగా మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఒక నోట్బుక్ ఒక పెన్ను తీసుకొని మీరు ఈ నోటిఫికేషన్, మీ జిల్లాకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ రెండు కూడా ఓపెన్ చేసి చెక్ చేసుకొని మీరు మీ నోట్స్లు రాసుకొని మీ అంతకు మీరే మీరు చెక్ చేసుకుంటే మీకు జాబ్ వస్తుందా రాదనేది మీరే క్లారిటీగా తెలుసుకోవచ్చు అనమాట. అండ్ ఇంకొకటి నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఈ యొక్క జాబ్స్ వచ్చేసి మనకి రెండు రకాలు ఉంటాయి అన్నమాట. ఒకటి స్టేట్ లెవెల్ ఉంటుంది, ఒకటి డిస్టిక్ లెవెల్ ఉంటుంది. నేను ఇప్పుడు చూస్తాను మీకు, అది మనకు నోటిఫికేషన్లోనే ఇవ్వడం అయితే జరిగింది. చూడొచ్చు మనకి, నేను ఇంతకుముందు చెప్పాను కదా, మనకు రెండు రకాలుగా ఈ యొక్క పోస్టులని రెండు లెవెల్స్లలో మనకి సెలెక్టింగ్ ఉంటుందని చెప్పేసి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఒక డిస్టిక్ లెవెల్ ఉంటుంది అండ్ ఇంకోటి వచ్చేసి స్టేట్ క్యాడర్లో మనకి ఈ పోస్టులను అయితే సెలెక్ట్ చేసుకుంటారు. సో ఇక్కడ ఇచ్చినటువంటి ఈ పోస్ట్ కోడ్లు ఏవైతే ఉన్నాయో ఇవి ఈ ఉద్యోగాలన్నీ కూడా మీ యొక్క లోకల్లో అంటే లోకల్ వాళ్ళకే అప్లికేబుల్ అనమాట. లోకల్ వాళ్ళకంటే మీ జిల్లాకు సంబంధించినటువంటి ఉద్యోగాలలో మీరు మాత్రమే అర్హులు, వేరే జిల్లా వాళ్ళకి అర్హులు అనర్హులు అనమాట. వేరే జిల్లా వాళ్ళు వచ్చి చేయడానికి వీల్లేదు. కాబట్టి ఇవన్నీ ఈ రెండు కూడా మీకు మీ జిల్లాకు సంబంధించినటువంటి క్యాడర్ కాబట్టి అవి మీకే సంబంధం. సో మీరే దానికి పోటీలో ఉంటారు, సో మీరే అప్లికేబుల్ అనమాట. ఇక్కడ ఇచ్చినటువంటి ఈ పోస్టులు ఏవైతే ఉన్నాయో స్టేట్ క్యాడర్లో వీటికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల నుంచి పోటీతత్వం ఉంటుంది. సో ఈ యొక్క ఉద్యోగాలకి మీరు ఒకవేళ అప్లికేబుల్ కావాలి అని అంటే స్టేట్ ర్యాంక్లో మీది ఎన్నో స్థానంలో ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఇంతకుముందు చెప్పిన కదా ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఆ విధంగా చెక్ చేసుకోండి. మీరు అర్హులు అని అనుకుంటే స్టేట్ క్యాడర్కి సంబంధించినటువంటి ఉద్యోగాలలో మీరు ఉద్యోగాన్ని సంపాదిస్తారనమాట. సో ఈ విధంగా సో మనకి మీ యొక్క ఉద్యోగం అంటే మీకు వచ్చినటువంటి మార్క్స్ని బట్టి మీకు ఉద్యోగం వచ్చా రాదా అంటే వస్తుందా రాదా అనేది మీరైతే ఈజీగా అయితే చెక్ చేసుకోవచ్చు అనమాట. సో అంటే మీ జిల్లా నుంచి మీరు ఏ నెంబర్ పోటీలో ఉన్నారు అంటే ఎంత స్థానంలో ఉన్నారు అనేది మీరు ఒకసారి తెలుసుకొని, అండ్ అలాగే మీ జిల్లాకు సంబంధించి మీ జిల్లాలో మీ కమ్యూనిటీ మీ క్యాస్ట్కు సంబంధించి మీ క్యాస్ట్లో మళ్ళీ మీ జెండర్కు సంబంధించి ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది మీరు ఇక్కడ తెలుసుకోండి ఫస్ట్ ఈ యొక్క నోటిఫికేషన్లో.
తెలుసుకున్న తర్వాత మీ యొక్క జిల్లాలో, మీ యొక్క కమ్యూనిటీలో, అంటే మీ యొక్క క్యాస్ట్లో, మీ యొక్క జెండర్లో మీది ఎన్నో స్థానం ర్యాంకు, ఓకే, సపరేట్ చేసి పెట్టుకోండి. ఎన్నో స్థానం ర్యాంకులో ఉన్నారో ఒకసారి చెక్ చేసుకొని ఈ యొక్క పోస్టులతో మీ యొక్క ర్యాంకుతో పోల్చి చూసుకోండి. మీకు ఉద్యోగం వస్తుందా రాదనేది మీకు ఈజీగా ఐడెంటిఫై చేసుకోగలుగుతారు. ఇది అన్నమాట. సో కాబట్టి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో అడగండి, అక్కడ నుంచి నేను ఖచ్చితంగా క్లారిఫై ఇస్తా. అన్ని జిల్లాలకు, ప్రతి జిల్లాలకు సంబంధించినటువంటి పీడిఎఫ్, మీ యొక్క ర్యాంకుకు సంబంధించినటువంటి పీడిఎఫ్లు మన టెలిగ్రామ్ గ్రూప్లో పెట్టడం జరిగింది. అండ్ అలాగే ఈ యొక్క నోటిఫికేషన్ కూడా మా టెలిగ్రామ్ గ్రూప్లో పెట్టాను, అక్కడ నుంచి అయితే మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఆ టెలిగ్రామ్ గ్రూప్ లింకు ఈ వీడియో కింద పెట్టాను, అక్కడ నుంచి అయితే మీరు డైరెక్ట్ జాయిన్ అయిపోయి అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని మీకు జాబ్ వస్తుందా రాదా అనేది కింద కామెంట్ రూపాయలు ఖచ్చితంగా అయితే తెలియజేయండి. జాబ్ వచ్చిన వాళ్ళు ఒకవేళ వస్తుంది మాకు అని చెప్పేసి మీకు క్లారిఫై అయ్యింది అనుకోండి, కింద కామెంట్ రూపంలో నాకు జాబు ఖచ్చితంగా వస్తుంది అని చెప్పేసి మీరైతే కామెంట్ అయితే చేయండి. జాబు రాని వాళ్ళు ఎవరైనా మీకు, ఎందుకంటే ఆల్రెడీ ఐడెంటిఫై అయిపోతుంది అనమాట. మీరు ఈ విధంగా ఈ పద్ధతిలో మీరు చెక్ చేసుకుంటే ఆటోమేటిక్గా మీకు అర్థమైపోతుంది మీకు జాబ్ వస్తుందా రాదనేది. ఎవరికైతే జాబ్ వస్తుందో వాళ్ళ కింద కామెంట్ రూపంలో చేయండి వస్తుందని, జాబ్ రాని వాళ్ళు కూడా కామెంట్ చేయండి నాకు జాబు రాదు అని చెప్పేసి. సో కాబట్టి ఈ విధంగా మీరైతే చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అండ్ అలాగే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ప్రతి ఒక్కరికైతే షేర్ చేయండి, వాళ్ళకి కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు చాలా అయోమయాలు ఉన్నారు అందరూ, నాకు జాబ్ వస్తుందా రాదని చెప్పేసి. Thank you very much. మరొక ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.